గత కొంతకాలంగా బాలినేని శ్రీనివాసరెడ్డి మంత్రిగా ఉన్నప్పుడు, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇతనికి పిఏగా ఉన్నటువంటి కృష్ణారెడ్డి, ఇతను ఒక షాడో ఎమ్మెల్యేగా ఈ ఒంగోలు నగరాన్ని, ప్రకాశం జిల్లాని అధికారాన్ని చేతిలో పెట్టుకొని మరి ఆడిస్తూ ఉండేవాడు. ఇతని యొక్క బాధితులు చాలామంది, అంటే అధికారం కోల్పోయిన తర్వాత జిల్లా విడిచిపెట్టి వెళ్ళటం జరిగింది కృష్ణారెడ్డి, అందరికీ తెలుసు. ఇతని బాధితులు కొంతమంది ఉద్యోగాలు ఇప్పిస్తానని లక్ష నుండి మూడు లక్షల రూపాయల వరకు వసూలు చేసినటువంటి దాఖలాలు, ఆ తర్వాత ప్రమోషన్లు, ఆ తర్వాత రాయితీ రుణాలు అనేక విధాలుగా ఈ ప్రజలను మోసం చేసి చిక్కిన కాడికి దండుకొని లక్షలు లక్షలు కోట్లు కోట్లు గడించి ఈరోజు జిల్లాను విడిచిపెట్టి పక్క రాష్ట్రానికి కూడా వెళ్ళటం జరిగింది. దీని మీదట ఇక్కడ అధికారాన్ని కోల్పోయి వెళ్ళినప్పటి నుండి మాల మహానాడు ఆధ్వర్యంలో అతను చేసినటువంటి అన్యాయాలు, అక్రమాలు, అవినీతులను గురించి రోజు మీడియాల్లో, సోషల్ మీడియాల్లో మేము అధికారులకు కూడా ఫిర్యాదులు చేసుకుంటూ వస్తున్నాము. ఈరోజు ఈ బాధితులు నా దగ్గరకు సుమారుగా పన్నెండు మంది, పదమూడు మంది రావడం జరిగింది. కాబట్టి గతంలో ఈ కృష్ణారెడ్డి మీద ఒంగోలు వన్ టౌను మరి పిఎస్లో కంప్లైంట్ ఇస్తే ఇక్కడ రాముడికి దూతగా ఆంజనేయుడు ఎలా ఉంటాడో బాలినేని దూతగా ఉన్నటువంటి లక్ష్మణం సిఐ మా యొక్క ఫిర్యాదును స్వీకరించకుండా పక్కన పెట్టడం జరిగింది. ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత మరి ఎస్పీ స్పందనలో కూడా ఒక అర్జీ ఇవ్వడం జరిగింది. అలాగే కలెక్టర్ గారికి కూడా కలిసి ఒక అర్జీని ఇవ్వడం జరిగింది. మా యొక్క బాధితులకు ఖచ్చితంగా మీరు పూర్వపరాలు విచారించి దీని మీదట ఒక కమిటీని వేసి ఈ యొక్క కృష్ణారెడ్డి మా బాధితులకు చేసిన అన్యాయాన్ని మరి వీరికి రావాల్సినటువంటి డబ్బులను శుభ్రంగా ఇప్పించి, అంతేకాకుండా వీరిలో కొంతమంది దళిత గిరిజనులు ఉన్నారు కాబట్టి చీట్ చేశాడు కాబట్టి ఫోర్ ట్వంటీ కేసును, ఆ తర్వాత దళిత గిరిజనులను మోసం చేయడం నేరం కాబట్టి sc st అత్యాచార నిరోధ చట్టం కింద కేసును రెండు రకాల సెక్షన్లను వేసి ఈ కృష్ణారెడ్డిపై కేసును కట్టాలని మాలమహానాడు తరపున డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో అన్ని కుల సంఘాలను, ప్రజా సంఘాలను కలుపుకొని భారీ ఎత్తున ఉద్యమాన్ని చేపట్టి మాకు న్యాయం జరిగేంత వరకు న్యాయ పోరాటం చేసి ఇతన్ని కఠినంగా శిక్షించేంత వరకు పోరాటం చేస్తామని, దీంట్లో ఆగే పనే లేదని తెలియజేస్తున్నాను. మరి అయితే నా మీద, నేను ఇతని మీద జరిగే అవినీతి అక్రమాలను గురించి మీడియాలో మాట్లాడుతున్నానని, నా మీద ఇతను ఏదో కక్షబూని నన్ను ఏదో చేపియాలని మరి కొంతమంది చేత మాట్లాడటం కూడా జరుగుతుంది. నాకు ఏది జరిగినా ఇక్కడ గతంలో బాలినేని మంత్రిగా ఉన్నప్పుడు కూడా నేను వీడియోలు వేయడం జరిగింది. ఒక ఐదుగురి మీద ఎస్పీ గారికి, డీజీపీ గారికి కూడా తెలియజేయడం జరిగింది. ఈ ఐదుగురి మీద కేసులు కట్టి నాకు ఏం జరిగినా వీరే పూర్తి బాధ్యత వహించే విధంగా చేయాలని మరి ఎస్పీ గారిని కూడా కోరటం జరిగింది.